నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలంలోని పలు గ్రామాల్లో గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో పంటలు నీట మునిగాయి. ఉప్పలపాడు, ముస్తాపురం, పాతాళపల్లి గ్రామాల పరిసర ప్రాంతాల్లో దాదాపు 1500 ఎకరాల వరి పంట నీట మునిగి నాశనమైంది. ప్రభుత్వం తక్షణమే పంట నష్టం అంచనా వేసి నష్టపరిహారం అందించాలని రైతులు కోరుతున్నారు.
పోసుకున్న వాళ్ళు కూడా బురదలో బురదలో పోసుకునేది కొంతమంది.
అది దించి మళ్ళీ ఇంకోటి అది తీసి ఇంకోటి ఎత్తు.
వాళ్ళు.
స్వామి వద్దు.
రోజుకుండా ఉందా? అమ్మ నాన్న పెంట తెలిసిపోయింది కదరే ఆడవాడికి. పాత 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 ఉంది పట్టు. My down ఉందిరా, చూసుకోండి డౌన్. ఇదిగో ఇదిగో చైతు ఇదే కదా ఇది లాగేస్తుంది. ఎక్కడ ఉంది? ఈ చెరవమ్మ చెరువు చూడు, ఈ డబ్బు నీళ్ళమ్మా. ఏంటిదా స్విమ్మింగ్ అమ్మా.
ఎటు వస్తే వాడికి
మీడియా
భారీ వర్షాల కారణాల వల్ల ఉప్పలపాడు గ్రామ పంచాయతీ పరిధిలో 450 ఎకరాల వరి నీటిలో మునిగింది. రైతులు నష్టపరిహారం గవర్నమెంట్ నుంచి అందజేయాల్సిన మనవి.
మొలకొచ్చేసింది, అంత మొలకొచ్చేసి అకాల వర్షాల వలన గత 4 రోజుల నుంచి పంటకొచ్చిన పొలము పడిపోయి నీళ్ళ పాలయ్యి మొత్తం మొలకొచ్చేసి వెళ్ళిపోయింది.
మొలక శాతం ఎక్కువ వచ్చింది.
ఏం కోసేదానికి అవకాశం లేదు, ఇంకా అంతా నష్టపరిహారం నష్టమే.
ఇంకో రైతు తీసుకొని, ఇంకో రైతు తీసుకొని.
అందువలన గవర్నమెంట్ మాకు ఏదో దయించి మా పొలాలు చూసి మాకేదో సాయం చేయమని మేము కోరుతున్నాము అన్నమాట.
అవును, రా రా, నువ్వు కూడా మాట్లాడి. ఏ?
నమస్కారం. నేను మండల వ్యవసాయ అధికారి అనంతసాగరము. ఈ మండలంలో 6500 ఎకరాల వరకు వరిని సాగు చేయడం జరిగింది. అందులో 5000 ఎకరాల వరకు పంట పూర్తిగా కోసుకున్నారు. కానీ ఇక 1500 ఎకరాల్లో కొంత ఉప్పలపాడు గ్రామంలో ఒక 450 ఎకరాలు, ఒక 300 ఎకరాలు వచ్చి పాతాళపల్లి, ముస్తాపురము, అదేవిధంగా ఒక 150 ఎకరాలు పాతదేవరాయపల్లి, ఈ గ్రామాల్లో కొంచెం డ్యామేజ్, అంటే వర్షం వస్తూ ఉంది.
ముస్తాబ్
వర్షం ఆగినట్లయితే కొంతవరకు రైతులు కోసుకునేదానికి అవకాశం ఉంటుంది. కానీ ఇంకా వర్షాలు కానీ ఇదే విధంగా కొనసాగితే మాత్రం కొంత ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు రైతులు పడిపోయినటువంటి వరిలో కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కొంచెం వడ్లని ఈ అంటే మొలక రాకుండా కాపాడుకోవచ్చు. ఆ జాగ్రత్తలు ఏంటంటే పడిపోయినటువంటి మొక్కలన్నింటిని కూడా 4-5 కుదుళ్ళని కలిపి ఒక కర్ర సహాయంతో కట్టుకున్నట్లయితే మొలకలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా ఉప్పు ద్రావణాన్ని కానీ మనం కానీ ఆ వెన్నుల పైన స్ప్రే చేసుకున్నట్లయితే కూడా మొలకలు రాకుండా ఉంటాయి. ఉప్పు ద్రావణం అంటే 1 లీటర్ నీళ్ళకి 20 గ్రాములు ఉప్పును కలిపేసి ఆ వెన్నుల మీద కానీ మనం కానీ పిచికారి చేసినట్లయితే అవి మొలకలు రాకుండా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలని రైతులందరినీ కోరుకుంటున్నాను.
ఆల్రెడీ మొలకొచ్చేసింది మేడం. ముందు కొంచెం.